ఏంటి చేంజ్
ఈ ఫిల్మ్లోనా, నా లైఫ్లోనా?
ముందు నుంచి? ఓ, లైఫ్లో కూడా తెలుసుకుందాం అయితే, ఈ ఫిలింలో కూడా తెలుసుకుందాం అయితే. యా,
ఈ ఫిల్మ్లో ఇప్పుడు చేంజ్ ఏంటంటే, ఇప్పుడు లాస్ట్గా మీరు ఉప్పు కప్పు రంబు అది చూసుంటారు.
చూసాం, చేసాం ఇక్కడ ఈవెంట్ అది.
ఇక్కడే ప్రమోట్ చేస్తాం.
యా,
సో అది ఒక సటైరికల్ కామెడీ ఆ జోన్లో ఉంటుంది కదా. ఇది ఒక డార్క్ కామెడీ. యాక్చువల్లీ అది కూడా డార్క్ కామెడీయే, కానీ అది ఒక ఫిక్షనల్ వరల్డ్.
కరెక్ట్,
కానీ ఇది ఒక ప్రెసెంట్ డైలీ జరుగుతున్నట్టు. సో ఇన్ ఇక్కడ actually in Tamil I think it happens in Pondicherry అనమాట. ఇక్కడ I'm not sure where it's happening, the look ఈ where the story is set in అని నాకు తెలీదు.
right,
But yeah, so it's like a daily life. ఒక చిన్న middle class family, one mother, three daughters. అందులో I'm the second daughter. It's about, మీరు చూసుంటారు ట్రైలర్లో, హౌ ఒక పెద్ద డాన్ అక్కడ వచ్చి చనిపోతారు.
రైట్.
దాని తర్వాత ఆ గొడవలన్నీ ఎలా మేనేజ్ చేస్తారు, ఆ ఫ్యామిలీని ఎలా సేవ్ చేస్తుంది అనేది ఒక లైన్ కాదు, <laughs> that is the story.
దాని తర్వాత ఏం జరిగింది? రైట్, story.
It's about how it happens. And full fun. ఒక 24 అవర్స్లో జరుగుతుంది ఈ స్టోరీ, 24 అవర్స్లో.
ఓ, ఇది మొత్తం కంప్లీట్గా 24 అవర్స్లో జరుగుతుంది.
సో నాకైతే ఒక 2-3 కాస్ట్యూమ్ చేంజెస్ ఉంటుంది అంతే.
ఓకే ఓకే,
రాధికా మ్యామ్ చూసారు కదా, రాధికా మ్యామ్ నా
క్రేజీగా ఉంది ఆవిడ ఫన్ టైమింగ్ కూడా.
<laughs> రాధికా మ్యామ్కి ఆ ఒక్కటే కాస్ట్యూమ్, <laughs> ఫిలిం మొత్తం ఒక్కటే మా దాని కాబట్టి.
మాల వేసుకున్నారు కదా.
సో ఇది ఒక ఫన్ 24 అవర్స్లో ఇవన్నీ ఎలా జరుగుతుంది అనేది మూవీ.
రైట్. జనరలీ లైక్ అంటే సినిమాలు ఇప్పుడు చేంజ్ అవుతూ ఉన్నాయి. లాట్ ఆఫ్ లైక్ అంటే కాంటెంట్ ఓరియంటెడ్ ఫిలిమ్స్, దాన్ని బేస్ చేసుకొని వచ్చే films, even though small budget films also biggest hits వస్తున్నాయి. ఈ తెలుగు రీసెంట్గా చూస్తే Little Hearts and different different genres, but hits వస్తున్నాయి అనమాట. ఇంతకు ముందు బ్యాక్ చూసినప్పుడు హీరో ఫిలిమ్స్ అనేవాళ్ళం, ఇప్పుడు హీరో కథే హీరో అంటున్నాం మనం. So you're also like Mahanati తర్వాత నుంచి ఫస్ట్ నుంచి మీ పేరు మీద ఒక సినిమా రన్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది. You started that and ఒక రేంజ్లో హ్యూజ్ సక్సెస్ కూడా తీసుకోవడం జరిగింది. Now Keerthy Suresh like hero అని చెప్పాలా ఒక సినిమాకి, లేకపోతే ఏమనాలి?
అంటే
Hero Keerthy Suresh.
when Sometimes when I'm shooting for these kind of films, some people ask me, A cinema చేస్తున్నా, ఈ సినిమా చేస్తున్నా, హీరో ఎవరు? నేనే అంటాను. <laughs> So ఇలాంటి సినిమాలో yes, because it's on our shoulders కాబట్టి ఇది మన ఫిలిం.
Perfect.
బట్ ఆనెస్ట్లీ నేను లీడ్ చేస్తున్నాను అంతే, కానీ మిగతా వాళ్ళందరూ లైక్ చాలామంది సపోర్టింగ్ కాస్ట్ ఉన్నారు.
Support ఉంది. Right.
Like ఇది Subbarayan master, so the one who dies in the film, so he's one of the most reputed action choreographers.
Okay.
So ఆయన యాక్ట్ చేశారు. ఆయన అబ్బాయి యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు, దిలీప్ అని, Dilip Subbarayan అని.
Okay.
I worked with him a lot of times. And then there's Kingsley, Ajay Ghosh sir, and Sunil sir. So many, so many people are there. So many, it's a lot of cast together. So yeah, Sunil sir, అందరూ ఉన్నారు.
Sunil sir, yeah.
And for this kind of a film, you need this kind of a casting.
Right.
And it's not just about నేను సెంటర్లో అనేది మాత్రం కాదు. You need this kind of a casting to pull off the film nicely.
True.
And we also have a very different kind of combination. Like ఇలాంటి ఒక కాంబినేషన్ ఎప్పుడు మనం ముందు చూడలేం. So as a combination, as a casting overall, I thought it's something very very interesting.
Right.